Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆహ్వానం మేరకు జగన్ అమరావతికి వస్తారా? వస్తే ఏమవుతుంది? విషయం ఏంటి అంటే, ఈరోజు మరలా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి పునఃప్రారంభ కార్యక్రమానికి ప్రధాని మోదీ గారు వస్తున్నారు. సో అనిపించవచ్చు, ఇదేంటి, అఫ్కోర్స్ అంతకుముందు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో మోదీ గారు వచ్చారు, ప్రారంభించారు, మరలా ఎందుకు ప్రారంభించాల్సి వస్తుంది అంటే దానికి కారణాలు ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. మధ్యలో జరిగిన అనేక రకాలైన పరిణామాల నేపథ్యంలోనే ఈ పరిస్థితి వచ్చింది. సో మరి ఇప్పుడు ఏదైతే ఈ కార్యక్రమానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రధాని మోదీ గారు వస్తున్నారు, అలాగే అఫ్కోర్స్ చంద్రబాబు గారు ఉంటారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, చాలామంది ప్రముఖులు ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు. మరి ప్రతిపక్ష నాయకుడిగా, సరే ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించాలి. అలాగే నిన్న ఆయనకి ఆ యొక్క ఇన్విటేషన్ పంపించారు. సరే, ఆయన ఇంట్లో లేకపోయినా కానీ వాళ్ళ పిఏనో ఎవరో సమ్ ఎక్స్ వాళ్ళకైతే ఇన్విటేషన్ అందించారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అమరావతి అంటేనే నచ్చదు అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఆయన పరిపాలించినప్పుడు ఏ విధంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అదేమిటి అంటే ఆయన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే అక్కడ ఉన్నారు, వాళ్ళ అభివృద్ధి కోసం అక్కడ రాజధాని పెట్టారు అని చెప్పేసి ఆ పార్టీలోని నాయకులే బహిరంగంగా మాట్లాడుతూ ఉంటారు. సో ఈ తరుణంలో ఆయనకు ఒక సామాజిక వర్గం అంటే కోపమో మరి ఇంకోటో ఇంకోటో కారణం, లేకపోతే అక్కడ నిజంగానే డెవలప్ చేయాలి అంటే ఎక్కువ నిధులు కేటాయించాలి కాబట్టి మనకు అంత బడ్జెట్ లేదు అనే ఉద్దేశంతో సహృదయంతో మూడు రాజధానులు పెట్టి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా డెవలప్ అవ్వాలి అనే విధానం వలన ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. దానివలన ఏమైంది, అమరావతి రైతులు ఆగ్రహానికి గురయ్యారు కదా. చివరికి వాళ్ళు నిరసన దీక్షలు చేసినా అనేక కార్యక్రమాలు చేపట్టినా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి ఎదురైన దెబ్బలు. సో ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ పిలిచినా కానీ ఆయన ఏ మొహం పెట్టుకుని వెళతారు? ఒకవేళ వెళ్ళారు అనుకుందాం, ఒకవేళ వెళితే అమరావతి రైతులు స్వాగతిస్తారా? ఖచ్చితంగా స్వాగతించాలి. ఎందుకంటే ఆయన అమరావతిని ఇక తప్పదు అని ఒప్పుకున్నట్టుగానే భావించాలి ఒకవేళ వస్తే. అయితే ఆ పరిస్థితి ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ట్రాక్ రికార్డ్ చెక్ చేస్తే ఎప్పుడు కూడా ఆయన పట్టిందే పట్టు కానీ ఇంక వేరే దానికి ఏమీ కూడా ఆయన మొగ్గు చూపరు. సో అది ఏ విషయమైనా కావచ్చు. ప్రధానంగా ఇక్కడ మూడు రాజధానులకు సంబంధించిన అంశం. ఇక ఏది ఏమైనా ఎవరు ఏమనుకున్నా మా స్టాండ్ ఇదే. మీరు కనుక ఆయన అధికారంలో ఉండగా గమనిస్తే పదే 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 ఆయన చెబుతున్నది ఏంటి? ఇదిగో రేపు ఏప్రిల్ నుంచి నేను విశాఖపట్నంలోనే ఉంటా, ఇదిగో రేపు సెప్టెంబర్ నుంచి అక్కడ నుంచే నేను పరిపాలన కొనసాగిస్తా, ఇదిగో రేపు సంవత్సరం నుంచి అక్కడే నేను నా కుటుంబ సభ్యులందరం కలిసి అక్కడే కాపురం ఉంటాము, ఇట్లా అనేక రకాలైన స్టేట్మెంట్లు ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏది హైకోర్టు అమరావతి రాజధాని అని డిసైడ్ చేసినాక కూడా సో ఆ విధంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంటుంది. అంతెందుకు ఇటీవల కాలంలో కూడా ఒక 2-3 నెలల క్రితం అనుకుంటా వైసీపీ వాళ్ళు ఒకటే మాట, మాది 3 రాజధానులు స్టాండే అని చెప్పేసి అన్నారు. మరి శాసన మండలి ప్రతిపక్ష నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ కూడా ఒకసారి ప్రెస్ మీట్లో ఆయనే మాట్లాడారు, మేము పునరాలోచించుకుంటామన్నారు. అంతేగాని మేము దాని మీద వెనక్కి వెళతామని కానీ అమరావతి రాజధానిగా ఉండాలి అని కానీ వాళ్ళు ఎక్కడ కూడా మాట్లాడట్లా. సో ఇక పార్టీల పరమైన నిర్ణయాలు, ఇక ప్రజలతో సంబంధం లేదు, ప్రభుత్వంతో సంబంధం లేదు, పార్టీ పరమైన నిర్ణయాలు మాత్రమే వీళ్ళు పదే పదే చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఈ యొక్క మీటింగ్ వెళితే ఖచ్చితంగా ఆయన అమరావతి రాజధాని అని ఒప్పుకున్నట్లు. మరి ఇంత జరిగిన తర్వాత ఇంకా ప్రజల్లో ఉన్న అనుమానం ఏంటి? మనం ఇప్పుడు ఇన్ని ఎకరాల భూములు ఇచ్చాము, అలాగే ఇన్ని వేల కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, అలాగే ఇన్ని వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం. ఇంత జరిగిన తర్వాత రేపు మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఇదే మాట మరలా, అంటే పాత పాట ఉంది కదా మళ్ళీ 3 రాజధానులు అని చెప్పేసి పాట పాడరా అనే అనుమానం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. సో అందుగురించే అమరావతిలో రైతులు పదే పదే ఏం కోరుకుంటున్నారంటే కూటమి అధికారంలో ఉండాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా రాజధాని అనేది పూర్తయిపోవాలి, అది కూడా ఈ టెన్యూర్లోనే అయిపోవాలి అని ఎందుకు కోరుకుంటున్నారంటే, ఒకవేళ పొరపాటున రాబోయే టెన్యూర్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇక అప్పుడు కదపడానికి అవకాశం లేకుండా ఉండేలాగా ఈలోపే చేసేయాలి. లేదు ఇదే పరిస్థితుల్లో ఉందనుకోండి, అప్పుడేంటి మరలా ఇదే 19 నుంచి 24 మధ్యలో ఏం జరిగిందో అదే జరుగుతుంది అనే పరిస్థితి. ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అనే మాటే తీసుకురాకుండా, అఫ్కోర్స్ ఆయనకు అమరావతి అంటే నచ్చకపోవచ్చు, నచ్చకపోయినా కానీ దాన్ని డెవలప్ చేయకపోయినా ఎక్కడ పనులు అక్కడ ఆపేసి ఈ 3 రాజధానులు అనే మాట ఎత్తకుండా ఉన్నా ఎంతో కొంత ప్రజలకు హోప్స్ ఉండేది. సరేలే ఆయనకి ఇష్టం లేదు, డెవలప్మెంట్ అయితే చేయట్లేదు, కానీ నాశనం అయితే జరగట్లేదు కదా. ఇప్పుడు మొన్న కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జంగిల్ క్లియరెన్స్కే కొన్ని కోట్లు ఖర్చు చేయవలసిన పరిస్థితి. ఆ పరిస్థితికి కారణం ఎవరు? గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కాదా? సో ఆ విధంగా ఓ ప్రక్కన మనం లోటు బడ్జెట్తో ఉన్నా కానీ ఆ యొక్క రాజధానిని డెవలప్ చేయాలి అంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలి అని తెలిసినా కానీ దాన్ని అట్లా పాడు పెట్టేసి మరలా కొన్ని కోట్లు ఖర్చు చేసి ఆ జంగిల్ క్లియరెన్స్ చేపట్టి ఈ విధంగా ఎప్పటికప్పుడు దానిపైన విషం చిమ్మేలాగా, ఇప్పుడు అంతెందుకు మొన్న బుడమేరు పొంగినప్పుడు కావచ్చు, వరదలు వచ్చినప్పుడు కావచ్చు, అదిగో అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేసింది ఎవరు? ఇదే వైసీపీకి సంబంధించిన మీడియా కదా. సో ఆ విధంగా వాళ్ళ మనసులో అంతా కూడా అమరావతి పైన ద్వేషం పెట్టుకొని ఇక ఏ రకంగా వాళ్ళు దాన్ని సమర్థిస్తారు? సో వాళ్ళు సమర్థిస్తారు అని మనం ఎక్స్పెక్ట్ చేయటం కూడా ఒక విధంగా దాన్ని ఏం చెప్పాలి, అతిగా ఎక్స్పెక్ట్ చేయటం అయిన ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఏమో బహుశా, అట్లా చేయకూడదు. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఆహ్వానం ఇచ్చినా రమ్మన్నా ఆయన రాలేరు. వచ్చినా కానీ ఇదిగో మన అమరావతి డెవలప్ ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడాల్సి వచ్చినప్పుడు మన అమరావతి నిర్మించుకుందాం, మన రాజధాని మనం డెవలప్ చేసుకుందాం అన్న మాట అంటాడా? అంటే ఒకవేళ అది ఎంత వైరల్ అయిపోతుందో తెలుసా? తెలియదేం కాదు అది. ఇక సో అందు గురించి ఇన్ని చిక్కుముడులు ఉంటాయి. సో దీనికంటే వెళ్లకుండా ఉన్నాం అనుకోండి ఏ కూడా ఉండదు. పోనీ వెళ్ళకపోతే వెళ్ళపోయారు. కనీసం ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత రేపైనా వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి, రాసి పెట్టుకోండి కావాలంటే. ఇదిగో అప్పుడు మోదీ గారు చేంజ్ చేశారు, ఇప్పుడు మోదీ గారు చేంజ్ చేశారు, పెద్ద తేడా ఏమీ లేదు, ఏదో చెబుతూ ఉంటారు, రాష్ట్రానికి పెద్ద ఒరిగింది ఏమి ఉండదు, అక్కడ రాజధాని నిర్మించడం అనేది కళ, ఇప్పటికెల్లా అవ్వదు, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాలా, అది ఇప్పుడు అవుతుందా, దశాబ్దాల కాలం పడుతుంది, ఇలా అనేక రకాలైన వ్యాఖ్యలు వాళ్ళే చేస్తారు చూడండి. సో ఇందులో మొట్టమొదటిగా బయటకు వచ్చేది ఎవరు? మనం మొట్టమొదటి నుంచి చెప్పుకునే ఇది ఓడిపోయినప్పటి నుంచి కూడా అంటే ప్రెస్ మీట్ పెట్టే అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి, మరొక మాజీ మంత్రి రోజా, వీళ్ళిద్దరే వస్తారు. ఇక వచ్చేసి ఇదిగో అక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, ఏం చేయలేదు, అది చేయలేదు అని చెప్పేసి అంటారు. వీళ్ళు రాజధానికి సంబంధించి ఏం చేశారు? పోనీ విశాఖపట్నంలో ఏదైనా బ్రహ్మాండంగా డెవలప్ చేశారా అంటే లేదు. ఇక్కడ అయినా ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని వెనకాల చాలా పెద్ద కుట్ర అయితే ఒకటి ఉంటుంది, గుర్తుంచుకోండి. మద్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే దాని వెనకాల ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో స్కామ్ ఎలా చేయొచ్చు అనేది. ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ప్రధాన ఆదాయ వనరులుగా చూసేది ఏంటి అంటే మద్యం పైన వచ్చే ఆదాయం. సో ఆ మద్యం ఆదాయం అనేది మన అకౌంట్లో పడిపోతే ఎంత సంపాదించవచ్చు అనే ఆలోచనలో ఉందిగా, అదే కదా ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఆ యొక్క మద్యానికి సంబంధించిన స్కామ్. ఇక దాని తర్వాత ఇక్కడ మూడు రాజధానుల ప్రతిపాదన, అదేంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఎవరికి మొట్టమొదటిగా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తే వాళ్ళకి అవకాశం వస్తుంది రాష్ట్రం విడిపోయిన తర్వాత. ఏంటి ఆ గోల్డెన్ ఆపర్చునిటీ? రాజధాని డిసైడ్ చేయటం. అది అదృష్టవశాత్తు లేకపోతే Chandrababu Naidu గారికి వచ్చింది అనుకున్నా, అదృష్టం Chandrababu Naidu గారిని వరించింది. వరించినప్పుడు ఆయన అమరావతిని తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా సమర్థించిన కండిషన్స్ అప్లై అన్నారు. అఫ్కోర్స్ ప్రభుత్వానికి సంబంధించిన భూములు 30,000 ఎకరం ఉంటే ఓకే అన్నట్టుగా చెప్పుకొచ్చారు. సో దాన్ని వీళ్ళు చెప్పుకుంటారు, అది వేరే విషయం. సో ఇప్పుడు ఆ గోల్డెన్ ఆపర్చునిటీ Chandrababu Naidu గారికి వెళ్ళింది కాబట్టి, అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కువగా అక్కడ పొలాలు కొనేసి ఆర్థికంగా స్థిరపడిపోతున్నారనే ఉద్దేశంతో, సో ఆ ఆపర్చునిటీ వైసీపీ వాళ్ళు కోల్పోయారు కాబట్టి, సో వాళ్ళకి ఇంకొక ఆపర్చునిటీ క్రియేట్ చేయాలి అంటే మూడు రాజధానుల ప్రతిపాదన అనేది వైసీపీ అధికారంలోకి రాగానే తీసుకొచ్చినప్పుడు ఇదే విశాఖపట్నానికి సంబంధించిన ప్రాంతంలో ఇదిగో వైసీపీ నాయకులు ఇంకా వాళ్ళ హవా కొనసాగించారు. సో ఇక్కడికక్కడ ఆలోచించండి, నిజంగా రాజధాని ప్రజల కోసం నిర్మిద్దామనే చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క ప్రతిపాదనలన్నీ కొత్త కొత్తవి ఎందుకు తీసుకొస్తారు?
సో అందుకనే వాళ్ళు ఈ ప్రకారంగా ఆలోచించి ఇట్లా చేసిన తర్వాత అమరావతి అధోగతి పాలైపోయింది. సరే, ఎంతో కొంత కోమాలోకి వెళ్ళిపోయిన దాన్ని బ్రతికిద్దామని చెప్పేసి మరలా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి మరలా ఇక్కడ ఎక్కడికక్కడ స్తంభించిపోయిన పనులన్నీ కూడా మరలా పునఃప్రారంభించడం కావచ్చు, ఇవాళ మోదీ గారు రావడం కావచ్చు, అఫ్కోర్స్ వస్తున్నారు, ఇంకా రాలేదనుకోండి, వచ్చిన తర్వాత చేసే కార్యక్రమాలు కావచ్చు, చేపట్టబోయే వ్యవహారాలు కావచ్చు, అలాగే పెట్టుబడిదారులు కావచ్చు. పెట్టుబడిదారులో కూడా ఒక డైలమా ఉంది. ఏంటి అంటే ఒకవేళ ఇక్కడ ఇప్పుడు ఫైన్ బాగానే ఉంటుంది, పొరపాటున ఏమైనా మరలా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరి మా పరిస్థితి ఏమిటి అంటే గత ప్రభుత్వ హయాంలో ఆ పెట్టుబడిదారులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అని చెప్పేసి చాలామంది బహిరంగంగానే మాట్లాడారు కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక నిజంగా ఈ ఆహ్వానానికి వెళ్ళినా వెళ్ళకపోయినా అమరావతి రాజధానిని ఆహ్వానిస్తున్నాము, మా పార్టీ నినాదం కూడా ఇక అమరావతే రాజధాని, మూడు రాజధానులు కాదు అని చెప్పేసి ఏమైనా చెబుతారా? నిజంగా అది చెబితే రాష్ట్ర ప్రజలకు ఒక శుభసూచకం అది. ఖచ్చితంగా ఇక రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. Chandrababu Naidu గారు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా బాధ లేదు, అందరి ఎజెండా ఒకటే, అమరావతి రాజధాని, అది డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఉంటే అది నిజంగా మంచి సాంప్రదాయంగా భావించాలి. కానీ ఆ పరిస్థితి ఉంటుందా అంటే 100కి 100% ఉండదు నాకు తెలిసి. దాదాపుగా 0.0001% అన్నా ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, చేసిన వ్యాఖ్యలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రక్కకు రావటం కానీ, ఆ అమరావతి రాజధాని అనే దాన్ని సమర్థించడం కానీ బహుశా జరగదు అనే ఉద్దేశం అయితే మాత్రం అనుకోవడానికి ఆస్కారం ఉందని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆహ్వానాన్ని మన్నించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి ఏమైనా వస్తారా, వస్తే ఏం జరుగుతుంది అని మనం చేసుకున్న విశ్లేషణ పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.